చంద్రుడికిచ్చే నూలు పోగులన్నిటికీ లెక్కపత్రాలుంటాయా? ఫలానా చంద్రశేఖరరావుకి జన్మదిన శుభాకాంక్షలంటూ అచ్చేసుకునే ప్రకటనలు, ఫలానా చంద్రబాబుకో ఫలానా జగన్మోహన్ రెడ్డికో ఇష్టపడి కట్టుకునే ఫ్లెక్సీలు కటౌట్లను రాజకీయ విరాళం కింద జమ కట్టేసే ఛాన్సులెక్కడా? ఎమ్మెల్యే ఏడుకొండలొచ్చి హైకమాండ్ చెప్పింది చిన్న ర్యాలీ తీద్దాం రమ్మంటూ పిలుపునిస్తే నాలుగో ఐదో లారీలు ఏర్పాటు చేసి వాటి నిండా జనాన్ని సమీకరిస్తే అటువంటి సహాయాలేవి కాగితాల మీద కనిపించవు కూడా. మరి పార్టీలు సేకరించుకునే విరాళాలకు సంకెళ్లేస్తున్నామంటూ బడ్జెట్లో అరుణ్ జైట్లీ చేసిన సంస్కరణ నాలిక గీసుకోవడానికైనా పనికొస్తుందా? ఇరవై వేలకు మించి దండుకునే పార్టీ ఫండ్స్కి లెక్కలు చూపాలన్నది ఇప్పుడు అమల్లో ఉన్న ఆదేశం. దాన్ని పదింతలు తగ్గించి రెండు వేలకు కుదించేస్తూ ఒక గొప్ప రాజకీయ సంస్కరణ చేపట్టామంటూ బడ్జెట్ ప్రసంగంలో అరుణ్ జైట్లీ ఫోజులిచ్చేశారు. ఒక్కొక్కరు రెండు వేల చొప్పున విరాళమిచ్చారంటూ పది మంది అనామకుల పేర్ల మీద రసీదులు రాసిస్తే ఎవడొచ్చి అడుగుతాడన్నది సగటు పొలిటీషియన్ ప్రశ్న. పైగా ఇరవై వేలు దాటిన విరాళాలకు మాత్రమే ఆడిట్ కావాలంటూ ఇప్పుడున్న ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ ఇరవై తొమ్మిది సి చెప్తోంది. దాన్ని సవరిస్తే తప్ప ఈ రెండు వేల నిబంధన అమల్లోకి వచ్చే ఛాన్సులు లేవన్నది అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రిఫార్మ్స్ వాళ్లు లేవనెత్తిన ఇంకో సందేహం. ఊరు పేరు చెప్పి చెక్కుల ద్వారా సమర్పించుకున్న మొత్తాల మీదైతే అన్ని పార్టీల దగ్గర ఒక లెక్కుంది. పోయిన సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ డెబ్బై ఐదు మంది నుంచి మూడు కోట్ల పది లక్షలు రాబట్టుకుంది. టీఆర్ఎస్ అయితే కేవలం డెబ్బై ఆరు లక్షల దగ్గరే ఆగిపోయింది. ఆపోజిషన్లో ఉన్న వైసీపీ మాత్రం ముప్పై మూడు మంది దాతల నుంచి కోటి అరవై ఐదు లక్షల్ని పార్టీ ఖజానాలో జమేసుకుంది. ఇవన్నీ వ్యక్తిగతంగా ఇరవై వేలు దాటిన మొత్తాలు మాత్రమే. మరి ఇరవై వేల కంటే తక్కువ సైజులో తీసుకున్న మొత్తాల సంగతి అయితే అడిగేవాడు లేడు, చెప్పాల్సిన అవసరాలు అంతకంటే లేవు. అయినా పార్టీ ఫండ్ అనే ముచ్చటే ఇవాళ రేపు ఒక చచ్చు మాట అన్నది వాస్తవం. ఎందుకంటే ఎక్కువ మంది అభ్యర్థులు వాళ్ళ వాళ్ల ప్రచార ఖర్చుల కోసం పార్టీ విరాళాల మీద ఆధారపడే ఛాన్సులు ఎప్పుడూ లేవు. అభ్యర్థులకు బీఫారాలిచ్చి ఊళ్ల మీదకు వదిలేసే రాజకీయ పార్టీలే తప్ప ప్రచార ఖర్చుల్ని కూడా మేమే భరించుకుంటామనే ఇంటెన్షన్స్ ఏ పార్టీకున్నట్టు? ఫ్లెక్సీలు, నీళ్ల బాటిళ్లు, మైక్ సెట్లు, సౌండ్ సిస్టమ్స్, షామియానాలు, బిర్యానీ ప్యాకెట్లు, ర్యాలీ తీసే కార్లు, మోటార్ సైకిళ్లకయ్యే పెట్రోల్ కూపన్ల దాకా అన్ని స్పాన్సర్షిప్ మీదే నడిచిపోతున్న పరిస్థితి. ఫలానా ఎమ్మెల్యేతోనో ఎంపీతోనో రేపటి రోజున ఒక అవసరం వచ్చి పడుతుందన్న ముందస్తు ఆలోచనే ఈ ఖర్చుల్ని భరిస్తుంది. ఇటువంటి అడ్డగోలు స్పాన్సర్షిప్ మీద ఆడిట్ రాసిపెట్టే ఓపికలు కూడా ఎవ్వరికీ ఉండవుగాక ఉండవు.
వీటి నియంత్రణ కోసం ఎటువంటి పార్టీ విరాళాల చట్టాలు మన దేశంలో లేవు. అందుకే పార్టీ ఫండ్స్ పారదర్శకంగా ఉండాలంటూ అరుణ్ జైట్లీ చేసే హెచ్చరికలన్నీ ఇక్కడ బేఖాతర్ అంటున్నాం. కేవలం రెండు వేలు మాత్రమే అంటూ చేసిన ఈ సరికొత్త రూలింగ్తో ఇక్కడ ఖద్దరు చొక్కాలన్నీ వణికి చస్తున్నాయనేది కూడా ఒక పచ్చి అబద్ధం.